నేను గతంలో చాలా సార్లు కూడా చెప్పిన, నేను ప్రజలకు సమాధానం చెప్పుకునే పరిస్థితుల్లోకి పోతా ఉన్నా, ఖచ్చితంగా చెప్పాల్సిందే అని. నేను కూడా ఒకప్పుడు ప్రశ్నించి ప్రశ్నించి సమాధానం చెప్పుకునే పరిస్థితికి వచ్చిన. కాబట్టి సార్, తెలంగాణ రాష్ట్రంలో నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటువంటి పార్టీని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే సార్, ప్రతి మనిషికి భావోద్వేగం అనేది ఉంటుంది సార్. ప్రతి మనిషికి భావోద్వేగం ఉంటుంది. కొంతమంది కోపం వచ్చినప్పుడు ఎవరిని ఏమనలేక గోడని ఇట్లా గుద్దిపోతా ఉంటారు. కొంతమంది కోపం వచ్చినప్పుడు పక్క వాళ్ళ మీద అరిసిపోతా ఉంటారు. కొంతమందికి ఆవేశం వచ్చినప్పుడు కాలుతో భూమిని తన్నుకుంటూ పోతా ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో సార్, నా సమాధానం స్టార్ట్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు భావోద్వేగం వచ్చినప్పుడు గుద్దడానికి గోడ లేదు, తన్నడానికి అతని దగ్గర భూమి లేదు. కేవలం అగ్రవర్ణాల ఓదార్పులతోని సరిపోయింది. అంటే కనీసం ఓదార్పు కూడా తన వర్గాల నుంచి ఓదార్చేటోడు లేకుండా అయిపోయిండు. ఇది భావోద్వేగానికి సంబంధించినటువంటి ఒక అంశం. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీ ఆవశ్యకతకు ప్రధానమైనటువంటి కారణం ఒకటి, ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు హక్కులు లేకుండా పోయినాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు అడుక్కునే స్థాయిలో బతుకుతా ఉన్నారు. వీటన్ని అంశాలకు మూల కారణం రాజ్యాధికారం ఒకటే వీళ్లకు పరిష్కారం అనేటువంటి అనేకమైనటువంటి డాటాలు ముంగటేసుకొని ఏ అంశంలో ఏం జరిగింది, విద్యలో ఏం జరిగింది, వైద్యంలో ఏం జరిగింది, ఇండస్ట్రీలో ఏం జరిగింది, సినిమాలో ఏం జరిగింది, పాలిటిక్స్ లో ఏం జరిగింది, టోల్ గేట్ల దగ్గర ఏం జరిగింది, ఆఖరికి ఈడబ్ల్యూఎస్ కోటా దగ్గర కూడా ఏం జరిగింది అనేటువంటి అన్ని అంశాల సంఘర్షణ, అన్ని అంశాల మదన సంఘర్షణ ఈ రాజకీయ పార్టీ ఆవిర్భావ ఆవశ్యకతను తెలియజేసింది మాకు. ఇంకంతే కాదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి అనుకున్నటువంటి బీసీలు రేపేమొస్తుందో తెలవకుండా ఈరోజు శరీరాన్ని తగలబెట్టుకున్న బీసీలు, రేపు ఎలాంటి తెలంగాణ మన ముందు ఆవిష్కృతం అవుతుందో తెలియకుండా రైళ్లకు ఎదురుగా వెళ్ళి పరిగెత్తి జై తెలంగాణ అని చనిపోయిన బీసీలు. ఒకవేళ ఈ రోజు వాళ్ళు బ్రతికి ఉంటే అమ్మో నేను పొరపాటున చనిపోయేవాడిని అనేటువంటి వాతావరణం ఇవాళ ఉంది. ఈ తెలంగాణ ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్న తెలంగాణనే ఉంటది భవిష్యత్తులోని తెలంగాణ ఉద్యమంలో అసలు వాసినటువంటి బీసీలు అనుకుంటే ఆ రోజు ఒక్కరు కూడా ఆత్మహత్యలు చేసుకోకపోతుండే. వచ్చిన తెలంగాణ ఇది అగ్రకుల పాలకులు, పెట్టుబడిదారులు, పెత్తందారుల తెలంగాణగా మారింది తప్ప సామాజిక తెలంగాణగా మారలేదు. ఇది సామాజిక తెలంగాణగా మారాలంటే ఖచ్చితంగా ఆ సామాజిక అంశాల నుంచి పుట్టినటువంటి ఆలోచనలతోటి ఓ రాజకీయ పార్టీ పుట్టాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీని తీసుకురావడం జరిగింది. ఈ బడ్జెట్లలో అంటే కళ్ళ ముందే నేను ఒక పార్టీ నుంచి ఒకే ఒక్క మాట, ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో